వైకాపా నేతలు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని మండలం వెంకటాపురంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆమె పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ తుని మండల అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి ఆధ్వర్యంలో టి వెంకటాపురంలో సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో గడప గడపకు టీడీపీ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య, సీనియర్ నేత యనమల రాజేష్ నాయకులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలను కించపరిచే నీచ సంస్కృతి వైకాపా నేతలకు అలవాటుగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. కలగ శ్రీనుబాబు, బందం బుజ్జి, కాతా గోవిందు, పప్పు వీరబాబు, ఆవాల నాని, పప్పు అప్పారావు, బందం రాజాబాబు, కాశపు తాతారావు, ఈసారపు గణపతి, గింజాల రాజులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ సుపరిపాలన చేసుకొని మొదటి అడుగు చేసుకొని ఇవాళ దాదాపు సంవత్సరం అవుతుంది కూట కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇవాళ మనం టీ వెంకటాపురం వచ్చాము. చాలా మంచి స్పందన వస్తుంది. డోర్ టు డోర్ తిరుగుతున్నాము ఇవాళ అంతా కూడా. అందరు మహిళలు అంతా అందరు కూడా చాలా బాగా అన్ని పథకాలు అందుతున్నాయి అన్నమాట. అమ్మ ఒడి, I mean ఇది తల్లికి వందనం కానివ్వండి, అప్ప అప్పట్లో అమ్మ ఒడి ఒకరికే వచ్చేదమ్మా, ఇప్పుడు ముగ్గురున్నా ఐదుగురున్నా అందరికీ వస్తుంది. మాకు అందరు చాలా బాగుంది ప్రభుత్వం స్పందన అనేది. స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా ఇస్తున్నారు అమ్మ. మేము అంతా కూడా కూటమి ప్రభుత్వంతో చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే నిన్న మేము దానవాయిపేట కూడా వెళ్ళాను. ఆ దానవాయిపేటలో పబ్లిక్ కూడా ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ల బట్టి మేము అసలు రోడ్లు వీడియోలు తీసి, గుంత రోడ్లు వీడియోలు తీసి ఎన్ని పెట్టినా సరే అధికారులు పట్టించుకునే పరిస్థితి లేకుండా అమ్మ, మీరు రాగానే మన కూటమి ప్రభుత్వం రాగానే అసలు అడగకుండానే మీరు మాకు రోడ్లు వేశారు, చాలా ధన్యవాదాలని వాళ్ళు కూడా మంచి స్పందన ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము తుని టౌన్ కూడా వెళ్ళాము. ఒక ఆయన అయితే అసలు బాబు గారిని ఎంతో, బాబు గారు వచ్చారు మాకు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఓన్లీ అడపాదడపా సంక్షేమం అందేది కానీ గత పాలకులతోటి, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక అటు సంక్షేమంతో పాటు కూడా అభివృద్ధి సమానంగా చేసుకుంటూ పోతున్నారమ్మా. చాలా ధన్యవాదాలు మీకు, అలాగే బాబు గారికి కూడా ధన్యవాదాలని వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే మన కూట కూటమి ప్రభుత్వం అనేది ఎంతో బ్యాలెన్స్ గా అక్కడ ఎన్నో ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సరే ఎంతో ప్రజలకి మేలు చేయాలా, ప్రతి రూపాయి ప్రజలకు అందించాలా అని చెప్పేసి మా ఒక పక్క మన సంపదన సృ- సంపద సృష్టి సృష్టిస్తూ ఆ సంపద కూడా మనం ప్రజలకి పంచిపెట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇవాళ కూడా అభివృద్ధి కార్యక్రమాలు, అటు సంక్షేమ కార్యక్రమాలు రెండు బ్యాలెన్స్డ్ గా ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. అలాగే నిన్న నిన్న చూస్తే నిన్న మహిళల్ని కించపరిచే విధంగా మన ఆ నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళల్ని కించపరిచి మాట్లాడడం, అగౌరవపరచడం అనేది వాళ్ళ వాళ్ళకి స- ఒక సంస్కృతిగా త- తయారైంది, వాళ్ళ వాళ్ళ విధానం లాగా తయారైంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ మన టీడీపీ ప్రభుత్వం అంటేనే మహిళల్ని గౌరవించే ప్రభుత్వం. అది కూడా మనం ఒక మహిళ ఆ, సమాజంలో ఉన్నాం, మహిళలు ఎక్కువ ఉండే సమాజంలో కూడా ఉన్నాం, మహిళల్ని గౌరవించే సమాజంలో ఉన్నాం. వాళ్ళని అప్రతిష్టగా మాట్లాడేది, అలాగే పబ్లిక్ లో హీనంగా వాళ్ళ గురించి హీనంగా మాట్లాడే జ- ఇది నేచర్ ఉన్నది మన వైసీపీ పార్టీ. ఇది మేము క- తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మేమంతా కూడా ఎవరినైతే ఖండ ఇది కించపరుస్తూ మాట్లాడారో ఆ మహిళతో మేము అందరూ కూడా వారితో ఉన్నాము. వారికి వారికి తగిన న్యాయం చేస్తామని మాట్లాడిన వారికి తగిన శిక్ష విధి విధిస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.